డిబిఎఫ్ ఫ్రంట్ ఆధ్వర్యంలో రౌండ్ టేబుల్ సమావేశానికి వచ్చినటువంటి వాళ్ళకందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ, వెంకటరెడ్డి సార్ కావచ్చు, లక్ష్మణ్ సార్ కావచ్చు, అటు విద్యా వ్యవస్థ ప్రాథమిక స్థాయి నుండి యూనివర్సిటీ విద్య వరకు ఏ విధంగా ధ్వంసం అవుతూ ఉన్నది, ప్రజల మధ్య ప్రజల ఆలోచనల మధ్య ప్రభుత్వాలు పాలక వర్గాలే వైరుధ్యాలను తీసుకొని వచ్చి ప్రజలను ప్రభుత్వానికి, ప్రభుత్వ బడులకు, ప్రైవేటుకు, కార్పొరేట్ మధ్య ప్రభుత్వాలు తీసుకొస్తున్నటువంటి కుట్రలు ఏంటనేది M V S foundation sir Venkatareddy sir చాలా బాగా అద్భుతంగా చెప్పగలిగాడు. విద్యార్థి సంఘంగా మేము పదేళ్ళు బీఆర్ఎస్ ప్రభుత్వం విద్యారంగాన్ని మొత్తం నిర్లక్ష్యం చేస్తూ ఆ పదేళ్లలో నిర్లక్ష్యం నుండి రేవంత్ ప్రభుత్వం బయటికి తీసుకొస్తుందనే ఆలోచన చేసినటువంటి ప్రజా సంక్షేమం ప్రజల పేరుతో వచ్చినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం ఈరోజు సంవత్సరంన్నర సంవత్సరంన్నర కాలం గడుస్తూ ఉన్న విద్యాశాఖ మంత్రిని నియమించలేదు. విద్యాశాఖ విద్యాశాఖ Revanth Reddy గారి ఆధీనంలో పెట్టుకున్న తర్వాత విద్యార్థులుగా, విద్యార్థి సంఘాలుగా సంవత్సరంన్నర కాలం పాటు అనేక సందర్భాల్లో ఫుడ్ పాయిజన్ ఇష్యూ కావచ్చు, లేదా ప్రాథమిక హయ్యర్ సెక్షన్లలో వస్తున్నటువంటి విద్యారంగ సమస్యల పరిష్కారం కోసం, లేదా విద్యారంగ విషయాలను చేరవేయడం కోసం ఎవరి దగ్గరికి వెళ్ళాలని మాట్లాడుతున్నటువంటి క్రమంలో ఆకునూరు మురళి గారు విద్యాశాఖ కమిషన్ చైర్మన్ గా ఉన్నారు. వాళ్ళు Revanth Reddy ద్వారా విద్యాశాఖ ఉంటేనే మారుతుంది, ఆయన్నే పర్యవేక్షణ చేస్తేనే ఏమైనా బాగు జరుగుతుంది అనుకుని మాట్లాడుతున్నటువంటి ఆకునూరి మురళి గారికి పీడిఎస్ విద్యార్థి సంఘంగా మేము ఏం చెప్పి ఉన్నామంటే, రెండు సార్లు మీరు బడ్జెట్ కేటాయించారు, ఆ రెండు బడ్జెట్లలో కనీసమైనటువంటి మెరుగైనటువంటి శాతం మీరు కేటాయించారని మాట్లాడితే ఆయన దగ్గర కూడా సమాధానం లేనటువంటి పరిస్థితి ఉన్నది. ఒకటే, ఈరోజు రాష్ట్రంలో దేశంలో మొత్తం విద్యారంగాన్ని, ప్రభుత్వ విద్యను ధ్వంసం చేస్తూ పాలక వర్గాలు కార్పొరేటీకరణకు ముందుకు అడుగులేస్తూ తీసుకెళ్తున్నటువంటి ఏదైతే అడుగులు ఉన్నాయో దాన్ని క్షేత్రస్థాయిలో విద్యార్థి సంఘంగా బలంగా మేము బలమైన ఉద్యమాలు నిర్మించుకోవడం కోసం ప్రభుత్వ కళాశాలలు, ప్రభుత్వ యూనివర్సిటీల కేంద్రంగానే విద్యార్థుల చైతన్యం కోసం ముందుకెళ్తా ఉన్నాం. ఆ వెలుగులో వస్తున్నటువంటి మేధావులు అట్లాగే ప్రజలు వాళ్ళ ఉద్యమాలకు మద్దతు తెలియజేస్తూ మేము ముందుకు కొనసాగుతాం తెలియజేస్తూ ముగిస్తా ఉన్నాం. కామ్రేడ్.